అందరికీ నమస్కారం. నేను మీ Naveen, My Gold Work app founder and C E O. ఇక ఎప్పుడెప్పుడు నేను ఎదురు చూస్తున్న WhatsApp wow pro plans and augmented reality టెక్నాలజీతో my gold work app మీ ముందటికి వచ్చేసింది. My gold work ఉద్దేశం అనేది గత వీడియోలో మీకు నేను చాలాసార్లు చెప్పాను. My gold work అనేది ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ కార్పొరేట్ షాప్స్ నుంచి, ఈ కార్పొరేట్ షాప్స్ యొక్క కబంధ హస్తాల నుంచి మన వ్యాపారాన్ని, మన కస్టమర్స్ని కాపాడుకోవడం అనేది ప్రధాన ఉద్దేశం. కార్పొరేట్ షాప్స్కు కస్టమర్స్ ఎందుకు వెళ్తున్నారు? ప్రధాన ఉద్దేశం ఏంటంటే వాళ్ళు అక్కడికి వెళ్తే ఎక్స్పీరియన్స్ అవుతున్నారు. ఒక ఆర్నమెంట్ వేసుకొని చూడడం వల్ల వారు జరిగే ఫీల్ని కారణం వల్ల లక్షల రూపాయలు ఎక్స్ట్రా పెట్టి కూడా మనకంటే ఎక్కువ, మన దగ్గర కంటే ప్రైస్ ఎక్కువ పెట్టి కొనడానికి కస్టమర్స్ సిద్ధంగా ఉన్నారు. అంటే కస్టమర్స్ ఫీల్ కావడానికి కార్పొరేట్ షాప్స్ ఆ అనుభూతిని అక్కడ ఇస్తున్నారు. వాళ్ళు రెడీ స్టాక్ ఉంచడం కానీ, అట్మాస్ఫియర్ కానీ, హాస్పిటాలిటీ కానీ వాళ్ళ విధంగా చేస్తూ కస్టమర్స్ని వాళ్ళు అక్కడికి వాళ్ళు మన కస్టమర్స్ని పర్మిట్ చేసుకుంటున్నారు. మరి ఇలాగనే మన వ్యాపారం కొనసాగిస్తే, మనం అప్డేట్ కాకుండా మన వ్యాపారాన్ని కొనసాగిస్తే మన వ్యాపారం క్లోజ్ అవుతుంది. అవునా? ఇలాంటి కాంపిటీషన్ ప్రపంచంలో మన వ్యాపారాన్ని ఎలా మన పిల్లలకు ఇద్దాం? కొన్ని తరాల నుంచి మనం ఇస్తున్న సర్వీస్ని కస్టమర్స్ ఈ జనరేషన్ పిల్లలకు మనం సర్వీస్ ఇవ్వలేకపోతున్నాం. కేవలం ఒకటే, మన దగ్గర స్టాక్ లేదు. పోనీ స్టాక్ పెడదామంటే కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసే స్తోమత మన దగ్గర లేదు. ఎలా మరి అని ఆలోచించే my gold work మీ ముందరికి ఒక లేటెస్ట్ టెక్నాలజీని మీ ముందరికి తీసుకొచ్చింది. కస్టమర్కి ఆగ్మెంటల్ రియాలిటీ టెక్నాలజీతో కస్టమర్స్కి మీరు ఆర్నమెంట్ ట్రై అండ్ బై ఆప్షన్లో చూపించండి. ఇప్పటివరకు నీ షాప్లోకి వచ్చిన కస్టమర్స్ కేవలం క్యాటలాగ్లో కానీ ఫోన్లో కానీ తను ఎలాంటి ఎక్స్పీరియన్స్ కాకపోయేది, ఆర్నమెంట్ చేసుకుంటే ఎలాగుండేది అని. కానీ ఇప్పుడు నీ షాప్లోకి వస్తే కస్టమర్స్కి వేసుకొని చూపించు, అక్క ఈ ఆర్నమెంట్ ఒకసారి వేసుకొని చూడు, కస్టమర్ హ్యాపీగా ఫీల్ అయ్యి బయటకు వెళ్ళి పది మందికి షేర్ చేస్తుంది. నీ షాప్లోకి వచ్చిన కస్టమర్ బయటకు వెళ్ళి పది మందికి షేర్ చేస్తుంది, అందుకంటే తను కొత్త అనుభూతికి లోనైంది. ఇలా కార్పొరేట్ షాప్స్కి వెళ్లకుండా మన కస్టమర్స్ని ఒక లేటెస్ట్ టెక్నాలజీతో మన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఒకవేళ అప్డేట్ కాలేమనుకోండి, మనం డౌన్గ్రేడ్ అయినట్టే. లేటెస్ట్ టెక్నాలజీతో మనం వ్యాపారం చేయకపోతే ఈ పోటీ ప్రపంచంలో మనం నిలదొక్కుకోలేము. కార్పొరేట్ షాప్స్ ఇవాళ కాకపోయినా రేపైనా మన ఏరియాలోకి రావడం తప్పదు. ఎందుకంటే వాళ్ళు టెన్ థౌసండ్ పైగా రిటైల్ అవుట్సైడ్స్ ఓపెన్ చేయాలని పకడ్బందీగా ఉన్నారు. Lalitha jewellers, Malabar, Tanishq, G I T, George, Joy, Kalyan, ఇలా ప్రతి ఒక్క కార్పొరేట్ షాప్స్ రూరల్ ఏరియా పైన కాంట్రాక్ట్ పెట్టుకుంటూ ప్రతి ఒక్కసారి మనకు వస్తుంటాయి. మరి ఇలా చేస్తుంటే మనం పాత ధోరణిలో, ఇదే క్యాటలాగ్ ధోరణిలో, ఇదే ధోరణిలో మనం వ్యాపారం చేస్తుంటే మనం కస్టమర్స్ని కాపాడుకోలేము అన్న ప్రధాన ఉద్దేశంతోనే my gold work app మీ ముందటికి వచ్చింది. ఆర్గ్యుమెంటల్ రియాలిటీ టెక్నాలజీతో కస్టమర్స్కి లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ ఫీలింగ్ని మీ కస్టమర్స్కి ఇవ్వండి. అసలు ఎలా పనిచేస్తుంది ఈ యాప్, ఎలా పనిచేస్తుంది అనేది మీరు ఒకసారి స్క్రీన్ పైన చూడండి.
వేసుకొని చూస్తే బాగుంటుంది.
ఏదమ్మా ఒకసారి ఇటు ఇవ్వండి. వేసుకొని చూడడానికి లేదు కానీ మా దగ్గర ఒక మంచి టెక్నాలజీ ఉంది. ఈ టెక్నాలజీ ద్వారా మీరు వేసుకున్నట్టుగానే కనబడుతుంది. చూడండి అమ్మా ఒకసారి. ఇంకా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి దీనిలో. మీరు ఏ మోడల్ కావాలో సెలెక్ట్ చేసుకొని చూసుకోండి.
అవును, మంచిగా అనిపిస్తుంది. నిజంగా వేసుకున్నట్టే అనిపిస్తుంది కదా అబ్బా.
అవును.
మ్మ్. బాగుంది. ఈ డిజైన్ సెట్ అయింది కదా, ఇది ఓకే చేద్దామా?
అవును.
ఓకే.
ఎలా ఉందమ్మా? ఎలా ఉందమ్మా?
బాగుంది, వేసుకున్నట్టే కనిపిస్తుంది, బాగుంది.
చూడండి, ఇంకా వేరే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి దాంట్లో, చూడండి.
ఈ టెక్నాలజీ చాలా బాగుందండి, నిజంగా వేసుకొని చూసినట్టే ఉంది, చాలా బాగుంది. ఇది ఓకే చేయండి ఈ డిజైన్.
అవునా అమ్మా? ఓకే అమ్మా. మీరు కూడా మీ కస్టమర్కి కొత్త టెక్నాలజీతో ట్రై ఆప్షన్ ఇవ్వాలనుకుంటే డౌన్లోడ్ చేసుకోండి my gold app.
ఖర్చులలో మీ కస్టమర్స్కి ఆర్నమెంట్ వేసుకొని చూపించండి. ఒక ఐదు గ్రాముల చైన్ పెట్టుబడి పెట్టి కస్టమర్కి వేసి చూపిద్దామంటే ముప్పై వేల రూపాయలు కావాలి. ఒక ఐదు గ్రాముల చైన్ పెట్టుబడి పెట్టి తయారు చేసి కస్టమర్కి చూపించాలంటే ముప్పై వేల రూపాయలు కావాలి. అలాంటిది hundred K G stock, ten thousand plus designs, every fifteen days కోసం రిఫ్రెష్ స్టాక్తో మీ ముందరికి వచ్చింది My Gold Work. సిద్ధంగా ఉండండి. లేటెస్ట్ టెక్నాలజీతో మీ షాప్ని, మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి. ఇప్పుడు ఈ టెక్నాలజీతో మనం వ్యాపారం చేయలేకపోతే మన వ్యాపారం కస్టమర్స్కి మనం చేయలేము. అంటే కస్టమర్స్ లగ్జరీ ఫీల్ వైపు వెళ్తున్నారు, కస్టమర్స్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ ఫీల్ వైపు వెళ్తున్నారు. ఒకసారి కస్టమర్ ఎక్స్పీరియన్స్ అనేది పొందితే కస్టమర్ మన దగ్గర ఉండిపోగలరు. ఎందుకంటే మనం క్వాలిటీ సర్వీస్ ఇవ్వగలుగుతాం, డోర్ స్టెప్ సర్వీస్ ఇవ్వగలుగుతాం. కొన్ని తరాల నుంచి వాళ్ళ వ్యాపారం, వాళ్ళ కుటుంబాలకు మనం సర్వీస్ ఇచ్చి ఉన్నాము. బట్ ఈ జనరేషన్స్కి అత్త కోడ కొత్త కోడలు మన వ్యాపారానికి మన షాప్కి రావడానికి ఇబ్బందిగా పడుతుంది. ఆలోచించండి. లేటెస్ట్ టెక్నాలజీతో మనం వ్యాపారం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అందుకోసమే My Gold Work app మీ ముందరకు తీసుకొచ్చింది అద్భుతమైన టెక్నాలజీ. మీ చేతిలో ఒక ఆయుధాన్ని పెడుతుంది. మీ కస్టమర్స్తోని మీరు పోరా పోరాడడానికి, మీ షాప్స్ని మీ పిల్లల తరాలకు మీరు ఇవ్వడానికి My Gold Work app మీకు ఒక శక్తిని, ఒక ఆయుధాన్ని ఇస్తుంది, కేవలం ఎవ్రీ మంత్ రీఛార్జ్తో. వీటన్నిటిని ప్లాన్స్ అనేవి మీకు కావాలనుకుంటే My Gold Work app ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you, ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి. My Gold Work యాప్తో చేతులు కలపండి, మన వ్యాపారాన్ని, మన కస్టమర్స్ని కాపాడుకోండి.